గురుగారు, కర్మ మిగిలిపోయినప్పుడు ఆక్రోశంతో ఉన్న ఆత్మకి పరిహారం ఎలా? దీని గురించి చెప్పండి.
దీనికి వృత్తాంతం కూడా భగీరథుడి. సగర వంశంలో ఈశ్వర శాప కారణం చేత భస్మరాసులుగా మారిపోయారు వాళ్ళ పూర్వీకులందరూ అపచారం చేసి. వాళ్ళకి సద్గతి లేదు. హస్తికలు పూర్తిగా జీర్ణమైతే కానీ ఆ జీవికి విముక్తి లభించదు. అందుకని వాళ్ళు ఏం చేశారు, మీ పితృదేవతలందరూ ఇలా ఉండిపోయారు, వీళ్ళ రుణం తీర్చుకోమని ఆ తరంలో అనేక మంది ప్రయత్నం చేశారు. అయినప్పటికీ వాళ్ళకి మార్గం కనపడలేదు. అదే సగరవంశంలో పుట్టేటువంటి వాడు భగీరథుడు. ఆ భగీరథుడు పరమాత్మ గురించి తపస్సు చేశాడు. చేస్తే ఈశ్వరుడు అన్నాడు, ఎక్కడో ఆకాశంలో ఉండేటువంటి గంగ మీ యొక్క పూర్వీకుల యొక్క భస్మరాశుల మించి ప్రయాణం చేస్తే ఆ గంగాజలం దాని మీద తగలగానే వాళ్ళ కర్మ నివారణ అవుతుంది. అంటే కర్మ దేంతో చేసాం? ఎముకలతో చేసాం. ఎముకలు లేని కళేబరం లేదు.
అవును అవును స్వామీజీ.
హస్తిగుహ్యమతం విప్రాని. అందులో వేదమంత్రం మాట చెబుతుంది, యత్వగస్తి గతం పాపం దేహే తిష్టతి మామకే. మనం వేళ బాధలు అనుభవిస్తున్నాం, కర్మ అనుభవిస్తున్నాం అంటే ఎవడో బలవంతాన్ని మనకి ఇచ్చింది కాదు. మనకి ఏదన్నా అనుకున్నది జరగకపోతే నాకు దేవుడు వచ్చేయలేదు, భగవంతుడు ఇచ్చేయలేదు, నాకేం ఉపయోగపడలేదు, నేను ఎప్పుడు ఆయన స్మరించాను. ఎప్పుడూ స్మరించావు, కానీ ఎప్పుడూ కోరికతోనే స్మరించావు. నిస్వార్థంగా ఒక్కనాడు కూడా నువ్వు భగవంతుని స్మరించలేదు. నీ స్మరణ వెనకాల నీ కోరికే ఉంది. అందుకని ఆ గంగ కనుక దాని మించి కనుక ప్రవహించినట్లయితే యత్వగస్తిగతం పాపం, ఈ హస్తికలన్నీ గతపాపం వల్ల ఏర్పడింది. అసలు మానవ శరీరమే పూర్వజన్మ కర్మానుసారం పుట్టింది. దేహే తిష్టతి మామకే, అది బయటికి వెళ్ళడం లేదు. ఎలా తోలినా కర్మ వదిలిపెట్టట్లేదు. అందుకని ఈ లోపల ఉన్న ఎముకలు ఏ రకంగా శుద్ధి చేయగలం? దేహం ఆత్మ వెళ్ళిపోయింది, శక్తి అమ్మవారిలో కలిసిపోయింది, కళేబర నారాయణలో కలిసిపోయింది, మిగిలినవి ఏమిటి? హస్తికలు మిగిలి. కర్మంతా హస్తికలు పెట్టుంది. ఇదే మరొక జన్మ కారణం అవుతుంది. అందుకని మా పూర్వీకులు ఉత్తమగతి కలగాలి అని ఈశ్వరుడు ప్రత్యక్షమైతే ఈశ్వరుని అడిగాడు. అయితే ఆ గంగా ప్రవాహం ఆ భస్మరాశుల మించి వెడితే తప్పకుండా ముక్తి కలుగుతుంది అన్నాడు. మరి అది వెళ్ళాలి అంటే గంగ ఎలా వస్తుంది భూమికి? గంగ గురించి ప్రయత్నం చేయి, ఆవిడ గురించి ధ్యానించమన్నాడు. అపారమైన తపస్సు చేశాడు.
అలాగే భగవంతునికి భజన అంటే ఏమిటి? ధ్యానం అంటే ఏమిటి? తపస్సు అంటే ఏమిటి?
వేళ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, భజన అంటే భగవంతుని భజించటం. షౌచ్ చేస్తూ నేను ఇక్కడ ఉన్నాను, నేను ఇక్కడ ఉన్నాను అని ఇలా షౌచ్ చేస్తూ భజించటమే భజన. భగవంతుడు కనపడాలి, భగవంతుడు చూడాలి, ఆయనలో మమేకం అవ్వాలి అని ధ్యానించడమే ధ్యానం.
భగవంతుడి కోసం తపించిపోవటమే తపస్సు. భగవంతుడి కోసం తపించడమే తపస్సు. దాని నుంచి పుట్టినటువంటి పదాలు ఇవి. అందుకని ఆ గంగని ప్రార్థించాడు, నేను భూమి మీదకి వస్తాను నీ కోరిక ప్రకారం, కానీ అంత వేగంగా నేను వచ్చేటప్పుడు భూమి తట్టుకుంటుందా? నా ముందు భూమి చాలా చిన్నది, ఇప్పటికి కూడా భూమి మీద 70% నీరే ఉంది. అసలు భూమి ఏమైపోతుంది? ఈ మానవ కోట ఏముంటుంది దాని మీద? గంగా నేల మీదకి వస్తే తాగడానికి నీళ్ళు వేరే ఉన్నాయి, కానీ పవిత్రమైన గంగ అక్కడి నుంచే రావాలి. దీన్ని భరించగలిగిన వాడిని ఏమన్నా వెతుక్కో, నేను నేల మీద పడేటప్పుడు, అప్పుడు నాకు అభ్యంతరం లేదు అంది ఆవిడ. మళ్ళీ శివుడి దగ్గరికి వచ్చాడు. ఈశ్వరా, జగత్ ప్రళయం జరిగినప్పుడు ఈశ్వరుడు దయాసముద్రుడు. ఏదైనా ఇది మంచి చెడ్డ నాలుగు, ఎందుకంటే సృష్టిలో మొట్టమొదటి పుట్టివాడు ఈశ్వరుడే. పెద్ద కొడుక్కి బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఈ మిగిలినటువంటిది హాలాహలం పుడితే దాన్ని ఆయన తాగవలసి వచ్చింది. కామధేనువు పుడితే స్వర్గానికి వెళ్ళిపోయింది, కల్పవృక్షం పుడితే స్వర్గానికి వెళ్ళిపోయింది, మహాలక్ష్మి పుడితే వైకుంఠానికి వెళ్ళిపోయింది, విషం పుట్టింది. ఇవన్నీ అందరూ పుచ్చుకునే వాళ్ళు ఎవరు విషాన్ని పుచ్చుకునేవాళ్ళు లేరు అక్కడ. మరి పెద్ద ఆయన కదా, ఆయనది బాధ్యత. అందుకని నేనే పుచ్చుకుంటాను అని దోషులతో పట్టుకుని కడుపులోకి వెడితే లోపల ఉన్నటువంటి అబ్డామిన్ లివర్ అంతా కాలిపోయి పేగులన్నీ బూడిదైపోతాయి. బయటకు వదిలిపెడితే నైట్రిక్ యాసిడ్ కంటే ప్రమాదకరమైనది ఆ హాలాహలం, లోకాలు నాశనం అయిపోతాయి దాని వాయువు వల్లే. అది బయటికి వెళ్లకుండా లోపలికి వెళ్లకుండా తను అంత బాధని అనుభవిస్తూ లోపలికి తాగేశాడు. తాగి ఎక్కడ బంధించాడు అంటే కంఠం దగ్గర బంధించాడు ఆయన. కంఠం నల్లగా కాలిపోయింది. మన శివుడు బొమ్మేసి అందంగా ఉంది, చక్కగా గడ్డగడ్డ ఎంత అందంగా ఉందో అనుకుంటాం. ఎంత బాధను అనుభవించి ఉంటాడు పరమాత్మ ఈ సృష్టిని కాపాడాలని. అంత దయాసముద్రుడు ఈశ్వరుడు.
గురువుగారు, గంగ ఏ విధంగా మన భూమి మీదకి వచ్చింది, దీని గురించి తెలియజేయండి.
కైలాస పర్వతం మీద తామ్ర జుటాలు ఉన్నటువంటి, అంటే రాగి రంగులో ఉన్నటువంటి జుట్టుతో ఉంటాడు ఈశ్వరుడు. ఆయన రెండు చేతులు ఇలా పైకి చాపి ఆకాశం వంక చూస్తూ నుంచుని ఉన్నాడు. రమ్మను ముందు నా నెత్తి మీద పడమని. ఎంత గంగ అయితే ఆయన నెత్తి మీద పడిందో అంత గంగని జటాజూటంలో చుట్టేయటం మొదలుపెట్టాడు. ఒక ట్యాంకులో తయారు చేసేస్తున్నాడు. మామూలు ట్యాంక్ కాదు అది. అంత వేగవంతమైన గంగని తన జటాజూటంలో చుట్టేసాడు. మొత్తం చుట్టి తన జడ పాయల నుంచి విడిచిపెట్టాడు. ఆ నాలుగు పాయలే నాలుగు నదులుగా అవతరించాయి. పశ్చిమానికి వెళ్ళిపోయినటువంటిది టిబెట్కి వెళ్ళిపోతుంది. ఉత్తరానికి ప్రవహించినటువంటిది బ్రహ్మపుత్ర నదిగా మారింది. దక్షిణ ప్రాంతానికి వచ్చినటువంటి గంగానదిగా మారింది. అది 270 కిలోమీటర్ల పైకి కనపడకుండా అంతర్వాహినిగా ప్రవహించి గంగోత్రి దగ్గరికి వచ్చాక మనకు బయటపడింది.
ఓకే.
గోముఖం నుంచే బయటకు వచ్చింది. అక్కడ ఉన్నాడు భగీరథుడు.
భగీరథుడు చెప్పాడు, నువ్వు కోరుకున్నావు కదా నీ పూర్వీకుల యొక్క భస్మరాసులు కర్మ విముక్తి పొందాలని, నువ్వు ముందు వెళ్ళు గంట వాయించుకుంటూ. గంట ఎందుకు నాదం అంటే ఎవరూ ఎదురు రాకుండా, మనం వస్తున్నామని తెలియదు కదా వెనకాల, ఈయన ఒక పవిత్రమైన అమ్మవారిని వెనకాల పట్టుకొస్తున్నాడు, వాళ్ళని వెళ్ళి తప్పించుకుంటూ వెళ్ళలేడు కదా. శంఖానాదం ఘంటానాదం ఉంటే ఏదో ధ్వని వినపడుతుంది, పక్కే తప్పుకుంటారు మిగిలిన వాళ్ళు. అందుకే దేవాలయంలో కూడా భోగం పెట్టేటప్పుడు కూడా ఇదే ధర్మాన్ని ఆచరిస్తారు ఇప్పటికి కూడా, అదొక ఆచారంగా పెట్టి. ఆయన గంట వాయించుకుంటూ శంఖం ఊదుకుంటూ నడిచి వచ్చేస్తున్నాడు గంగోత్రి నుంచి. ఎక్కడ దాకా వచ్చాడు? వాళ్ళ పూర్వీకుల యొక్క సమాధుల మధ్యలోంచి వచ్చేసాడు. వెనకాలే బ్రహ్మాండమైనటువంటి అలలతోటి గంగానది వచ్చేసింది. హరిద్వార్ దాకా వచ్చేసాడు. హరిద్వార్ దాకా వచ్చాక వాళ్ళ పూర్వీకులు భస్మరాసులు ఆ నదీ ప్రవాహంలో కరిగిపోయి, వీళ్ళ దాటాను నేను, ఏమైందో చూద్దామని అప్పుడు వెనక్కి తిరిగి చూశాడు. అక్కడికి వచ్చేదాకా అంత వేగంగానూ ఉంటుంది గంగ. అప్పటిదాకా దాని పేరు భాగీరథి, గంగానది కాదు.
ఓకే ఓకే.
అక్కడి నుంచే గంగానదిని కేకేశారు. గంగని భూమి మీద పట్టుకొచ్చిన భగీరథుడు ఎందుకు పట్టుకొచ్చాడు అంటే మనుషుల యొక్క కర్మ కాల్చడం కోసం పట్టుకొచ్చాడు ఆయన. దానికి ఆది వాళ్ళ పూర్వీకులు. అందుకే ఇప్పటికీ కూడా అక్కడి నుంచి బయలుదేరి మొట్టమొదటి హారతి గంగ తన వేగాన్ని తగ్గించుకున్న చోటు హరిద్వార్ కనుక 7 పాయల కింద సప్త పాయల కింద చీరిపోతుంది. అక్కడ గంగాహారతిని మొట్టమొదటి ఇస్తారు. అక్కడి నుంచి అనేక ధామాలు దాటుకుంటూ వచ్చి ప్రయాగ వచ్చిన తర్వాత 3 నదులు అక్కడ సంగమం చెందుతాయి. వాటి పూర్వనామాలు పోతాయి అక్కడి నుంచి. యమునా నదిని, సరస్వతీ నదిని, మిగిలినటువంటి భాగీరథి పేర్లు పోతాయి. అక్కడి నుంచి గంగానది అయిపోతుంది. అది గంగా అంటేనే నీటి సమూహం, అన్ని నదుల యొక్క సమూహం కలిపినటువంటి ఆ గంగా అక్కడే చేరింది. అక్కడి నుంచి వారణాసి వస్తుంది. మన పూర్వీకులు ఎన్ని కర్మలు చేసినా ఈ హస్తికలతోటి, ఈ శరీరంతో ఒక్కసారైనా ఆ గంగానదిలో ఈ దేహాన్ని ముంచితే ఈ ఎముకల ద్వారా మనం చేసినటువంటి కర్మలన్నీ అంతమవుతాయి అని హస్తికలు పట్టుకొచ్చి గంగానదిలో వేస్తారు.
ఎంత డెప్త్ ఉందో అసలు చెప్తుంటే రోమాలు నిక్కుపరుచుకుంటారు స్వామీజీ.
అలాంటి కర్మ నివారణ అవ్వాలంటే ఈవేళ కాశీలో వేసినటువంటి హస్తికలన్నీ కాశీలోనే ఉంటే కాశీక్షేత్రం ఉండేది కాదు, ఎముకలే ఉండేవి అక్కడ, హస్తికలే ఉండేవి.
అవును.
కానీ అక్కడికి 1234 కిలోమీటర్లు ఉంది గంగాసాగరు. ఈ గంగా సముద్రంలో కలిసే చోటు. ఈవేళ మనం వేసేటువంటి తెల్లారి గజం, 2 గజాలు, 3 గజాలు ప్రవాహంలో కొట్టుకు పెడుతూ సంవత్సర కాలానికి గంగానదికి చేరిపోతాయి.
ఓ
గంగానదికి చేరే సమయానికి ఒక చిన్న ఎముక కూడా మిగలదు.
మొత్తం అంతా ఈ యొక్క గంగా ప్రవాహంలో రజనగా గంగాదేవి కరగొట్టేస్తుంది మొత్తం. హస్తి కంటే ఉంటే కదా ఇంకా కర్మ, ఆవిడే అరగదీసేసింది మొత్తం. అంటే మానవ కర్మ అంతా ఈ సంవత్సర కాలంలో హస్తికలు అందులో వేసినందువల్ల ఇవి చూర్ణం అయ్యేటప్పటికీ ఆ జీవి చేసేటువంటి కర్మ కూడా. అందుకే ఏటి సూతకము అని ఏడాది తర్వాత వరకు ఏం చేయకూడదు అని, ఏడాది తర్వాత వరకు వీడికి ఏం పెట్టా ముట్టదు. పితృదేవతలుగా కూడా మారలేరు వాళ్ళు. వాళ్ళు ఎక్కడ చేరాలో వాళ్ళు గమ్యం కూడా పూర్తిగా నిర్దేశింపబడదు. స్వర్గమా నరకమా అనేటువంటిది కర్మ నివారణ అవుతుంది అప్పటికి. అందుకని ఏటి సూతకం అనేటువంటి చాలామంది అదే అది చెబుతూ ఉంటారు, ఈ సంవత్సరం ఏం చేయకూడదండి అంటూ ఉంటారు.
అవును.
అంటే ఈ గంగా విష్ణుపాద సముద్భూతం. ఇవాళకి కూడా హరిద్వార్ ఉంది. అది హరిద్వారా హరద్వారా సందేహం. ఒక చిన్నపాటి అక్షరం యొక్క ఇది తేడా, ఉచ్చారణ తేడా. హరిని చేరడానికి అదే మార్గం, అంటే బదరి వెళ్ళాలంటే. హరుడని శంకరుని చేరాలంటే కేదార్ వెళ్ళాలంటే అదే మార్గం. అక్కడి నుంచే డివైడ్ అవుతాయి ఋషికేశ్ నుంచి. అందుకని దాన్ని హరిద్వార హరద్వార, విష్ణు భక్తులు అందరూ హరద్వారం అని చెబుతారు, హరిద్వార్ అంటారు. శివభక్తులందరూ హరద్వార్ అంటారు. హరిహరుడు ఈ ఇద్దరు. అందుకే కాశీలో విశ్వనాథుడు త్రిశూలాన్ని పాతుకుని కూర్చున్నాడు ఇక్కడ. ఈ గంగానది ఆయన ముందు నుంచి పెడుతుంది. యావత్ భారతదేశంలో ఉత్తరవాహిన్యాహ, ఉత్తరంగా ప్రవహించేటువంటి నది బంగారు నది అదొక్కటే.
గురువుగారు, వారణాసి ఎలా వచ్చింది, దీని గురించి చెప్పండి.
భక్తియోగ పదన్యాసి వారణాసి, స్వర్నదీతట సంభాసి వారణాసి, భవదురిత శాస్త్రవఖరాసి వారణాసి, క్షేత్ర క్షేత్రములవాసి వారణాసి. కేవలం విశ్వనాథుడు తన ముందు నుంచి ఉత్తరవాహినిగా ప్రవహించేటువంటి గంగానదిని అక్కడ రూపొందించాడు. అల్లా భూమి మీదకి అవతరించినటువంటి గొప్పదైనటువంటి గంగానది ఈ పక్క నుంచే వెళుతూ ఉంటుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి నది పేరు ఈ యొక్క విష్ణు భక్తులు అందరూ అడిగారు, స్వామి ఇందులో మేము స్నానం చేయొచ్చా అని అడిగారు ఈ సుదర్శన చక్రం పడిన చోట. నాయనా దీన్ని చక్రతీర్థము అంటారు. ఇది మీరు చేసిన కర్మలన్నీ ఇక్కడే అంతరిస్తాయి. గంగని భూమి మీద పట్టుకొచ్చేటువంటి వాడు భగీరథుడు ఈశ్వర సంకల్పంలో వచ్చింది. నా సంకల్పం వల్ల వచ్చినటువంటిది ఈ చక్రతీర్థం. ఎందుకంటే విష్ణు భక్తులు చాలామందికి శివుడు పట్టుకొచ్చి గంగలో స్నానం చేస్తే ఎలాగనుకునే చాందసత్వం ఉంటుంది మనసులో. ప్రతి వ్యక్తిలోనూ ఉండేటువంటి ఒక రకమైనటువంటి ఈగోయిజం ఏమిటంటే, నేను చాలా తెలివైన వాడిని, నాకు అన్నీ తెలుసు, నాకంటే మించిన వాడు లేడు, నేను మా గురువు గారు చెప్పిందే కరెక్టు, నేను నమ్మిందే సిద్ధాంతం. ఈ ఫోబియా అందరిలోనూ ఉంటుంది చాలామందిలో.
కరెక్ట్ స్వామీజీ.
అందుకని వాళ్ళు దాన్నే ప్రమోట్ చేస్తారు, కొత్త దాన్ని దేన్ని వాళ్ళు చెప్పరు.
అయినప్పటికీ కూడా విష్ణుభక్తులు అడిగారు కనుక దీని చక్రతీర్థము, ఇందులో మీరు స్నానం చేయండి, ఇహ జన్మలోనే చాలా కర్మల నుంచి మీరు బయటపడతారు, ఈ బాకీలన్నీ ఇక్కడే తీరుతాయి మీకు, మీరు నా సాన్నిధ్యాన్ని పొందొచ్చు అని శ్రీమన్నారాయణమూర్తి చెప్పాడు ఈ క్షేత్రంలో. ఇది నారాయణ మహాక్షేత్రం. అంటే విష్ణుమూర్తి ఇలా సేవించినప్పుడు కుడి చెవు కింద కుడి చేయి పెట్టి పడుకుంటే కపాల భాగం బదరీలో ఉంది, పాదాలు గైలో ఉన్నాయి, ఈ నాభి ప్రదేశం నైమిశారణ్యంలో ఉంది. అంటే ఇది విష్ణుక్షేత్రం, బ్రహ్మక్షేత్రం. అప్పుడు అడిగారు, బ్రహ్మదేవుడు అన్నాడు, జగన్నాథ, నా రథము ఇక్కడే అయిపోయింది, నీ సుదర్శనం కూడా ఇక్కడే పడింది, ఇక్కడేం మందిరాలు ఆరామాలు ఏం కనపట్టలేదు, ఏమై ఉంటుంది, ఏ శక్తి లాగింది ఇక్కడికి అని అడిగాడు. అడిగితే యోగ దృష్టితో చూశాడు శ్రీమన్నారాయణుడు. 18 చేతులతోటి లలితాదేవి సాక్షాత్కరించింది అమ్మవారు. ఆది పరాశక్తి శబ్దస్పర్శ రూపరసగంధాల్ని బంధించిన మహాతల్లి ఆవిడ. ఆవిడ ముందు ఏం పనిచేయదు. ఆ శక్తి 101 శక్తి పీఠంలో లలితాదేవి పీఠం ఇది. స్వయంభవంగా ఆయన అన్నాడు, ఈ లలితాదేవి శక్తే మన ఇక్కడికి లాగింది, నీ బ్రహ్మరథము ఇక్కడే ఆగింది, ఆ సుదర్శనం ఇక్కడే పడిపోయింది, ఈ రెండు ఎక్కడ ఉన్నాయంటే ఇది అమ్మవారి శక్తి, ఇది లలితాపీఠము. ఆనందానికి హృదయ ప్రఖ్యాతి త్రికోణాంతర దీపిక. లలితాసహస్ర పారాయణ చేస్తే మనోదౌర్బల్యం పోతుంది. ఇన్ని పురాణాలు ఉన్నాయి, ఇన్ని సహస్రనామాలు ఉన్నాయి, లలితకే అలాంటి ప్రాధాన్యత ఎందుకు ఇచ్చాడు? లలితాదేవి మనసుకు సంబంధించిన దేవత. ఆవిడ మనోదుఖం, ఎవరికీ చెప్పలేని దుఃఖాలు ఉంటాయి కొన్ని. భర్తతో చెప్పలేరు, పిల్లలతో చెప్పలేరు, ఆత్మీయులతో కూడా చెప్పలేరు. అలాంటి మనోదుఖాలకి పరిష్కారం లలితాదేవి. అందుకే స్త్రీలందరికీ కూడా మీరు లలితాసహస్ర పారాయణ చేయండి. మంగళసూత్రం బదులు పశువు కొమ్ము ఇప్పుడంటే సూత్రాలు, బంగారాలు, వజ్రాలు, వైఢూర్యాలు 4 కోట్లు కూడా పెట్టి మేము సంపన్నులం కదా, మామూలు పశువు కొమ్ము కడితే ఎలాగా అని చాలామంది అధిక ధనవంతులు వజ్రాలతో కూడా మంగళసూత్రాలు చేయిస్తున్నారు. అది శాస్త్రం కాదు. ఏది శాస్త్రము అంటే ఎంత గొప్పవాడైనా పశువు కొమ్ము మాత్రమే మెడలో ధారణ చేయాలి. మాంగళ్యం అంటే అది, ఇది కాదు. 16 రోజులు పండగ అయ్యే వరకు పశువు కొమ్మే ఉండాలి.
మరి 16 రోజులు పసుపు కొమ్ము మాత్రమే ఎందుకు ఉండాలి అంటారు? దీని వెనుక ఉన్నటువంటి విషయాన్ని తెలియజేయండి.
హృదయంలో ఉన్నటువంటి మనోదౌర్బల్యం పోవాలి అంటే పాదాలకి పసుపు రాసుకుని, పసుపుతో తయారైన కుంకుమ బొట్టు పెట్టుకుని ఆ పసుపు కొమ్మను హృదయం మీద కడితే స్త్రీకి మనోవికారాలు లేకుండా ఉంటాయి. కళ్ళు వెళ్ళిన ప్రతి చోటకి మనసు వెళ్లకుండా ఉంటుంది. కళ్ళు వెళ్ళిన చోటకి ప్రతి మనసు వెళ్ళింది అనుకోండి, ఆవిడికి దుఃఖమే, ఆవిడ చేపట్టిన భర్తకే దుఃఖమే. మనకి ఇంతవరకు ఇది ఉంది చాలు ఆనందం. మరి సృష్టిలో కురూపులు ఉన్నారు, అష్టావక్రులు ఉన్నారు, రకరకాల సౌందర్యం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు.
అన్నీ ఉన్నాయి, కానీ మరి వికారంగా ఉన్నవాళ్ళు వివాహం కాదు కదా, మరి వాళ్ళకి ఎలా అవుతోంది? సృష్టిలో అందరికీ వివాహాలు అవుతున్నాయి కదా, ఎలా ఉన్నా అవుతున్నాయి కదా. అందంగా లేదని పెళ్ళి అవటం మానేయలేదుగా, సమయం వచ్చేటప్పటికి అయిపోయింది కదా.
అవును.
అందుకని ఈ ధర్మం అంతా ఎలా నడుస్తుందంటే ఎవరికెవరు అనేటువంటిది ఒక రాసిపెట్టి ఉంది అక్కడ. ఇంకా పేజీ మనం తిరగలేదు ఇక్కడికి.
నిజానికి జ్యోతిష్య శాస్త్రానికి అంత శక్తి ఉందంటారా?
జ్యోతిష్శాస్త్రం సిద్ధాంతి చెప్పినందువల్ల జాతకం జరగదు, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. జ్యోతిష్శాస్త్రం అనేటువంటిది ఒక శాస్త్రం, మీ గురించి మొత్తం అందులో రాసే ఉంది. కానీ ఆ పేజీ మీకు తిరగేయటం రాదు, మీరు చదవలేరు దాన్ని. గణిత శాస్త్రం చదువుకున్నటువంటి వాడు, జ్యోతిష్ శాస్త్రం చదువుకున్న వాడు తిరగేయగలడు. అందుకని మీకేం జరుగుతుందో ఆయన మిమ్మల్ని కేకేసి, ఏమండి రేపు పొద్దున మీకు ఈ పదవి వస్తుంది, మీకు రాజయోగం ఉంది, లేకపోతే అమ్మాయికి వివాహం అవుతుంది, ఆయన కొన్ని చెబుతాడు. మీరు కన్యాదానం చేసే యోగ్యత ఎందులో ఉందో శాస్త్రంలో ఉంది. అది మీకు చెప్పగానే అమ్మో అసలు మా గురువు గారు అంత వారు లేరు, ఆయన నోటి వెంట ఏదో వస్తే అది అయిపోతుంది, అసలు తిరుగులేదు ఆయన వాక్కు అనుకుంటాడు. కానీ ఆయన వాక్కు గొప్పతనం కాదు అక్కడ, జ్యోతిష్శాస్త్రం యొక్క గొప్పతనం. ఆ రాసినటువంటి పేజీ ఆయన చదవగలిగారు, మీరు చదవలేకపోయారు. చదవలేకపోయారు కనుక మీకు దాని గురించి అవగతం కాలేదు. చెప్పిన వాడు గొప్పగా కనపడ్డాడు అక్కడ. కానీ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా జరగవలసిన దాన్ని ఒక్క గంట ముందుకు కానీ ఒక్క గంట వెనక్కి కానీ జరిపేటువంటి శక్తి మిగిలిన వాళ్ళు ఎవరికీ లేదు. నేను అది చేయగలను ఇది చేయగలను అని చెప్పేటువంటి డంబో దర్పో అభిమానశ్చ క్రోధం భాష ఇవన్నీ ఎలాంటి లక్షణాలు అంటే ఉగ్రమైన లక్షణాలు, నేనే గొప్ప అనుకునేటువంటి వ్యక్తి యొక్క లక్షణాలు ఇవన్నీ. దీనికి అవతల ఒడ్డున ఉంది శాస్త్రం. ధర్మం ఏం చెబుతోంది అంటే నువ్వు దాన్ని చదివేవాడో మాత్రమే, నువ్వు శాసించేవాడో కాదు. అది జరిగే చెబితేనే ఇంత గొప్పవాడని నమ్ముతున్నాం. మరి అలాంటి మనోదౌర్బల్యం పోవాలంటే అలాంటి లలితాదేవి ఉంది ఇక్కడ. అందుకే మంగళసూత్రం బదులు పసుపు కొమ్ము 16 పోగులు వేసి పసుపు కొమ్ము కడతారు. మంగళసూత్రమే వంగండి అంగన కంఠమునందు కట్టును. ఆ పొంగవుడు ఆ పురంధరిక పూజ్యుడు. ఈ బంధన వేయగానే ఆ భర్త యందు ఆ వ్యక్తి యందు విపరీతమైన ఆకర్షణ. సంపన్నుడు అవ్వచ్చు, లేనివాడు అవ్వచ్చు, అందంగా ఉండొచ్చు, అందంగా లేకపోవచ్చు, కానీ నా భర్తే నాకు దైవం. ఇంకా స్త్రీ మనసు వేరే ఏ రకంగానూ ఆలోచించదు. వాళ్ళకి అవి ఉన్నాయి, వీళ్ళకి ఇవి ఉన్నాయి, నాకు లేదనేటువంటి దుఃఖం అనేటువంటిది ఉన్నది ఇంకక్కడ. అందుకే శాస్త్రంలో ఋషులు పశువు కొమ్ముని మెళ్ళో కట్టమన్నాడు. ప్రతి ధర్మానికి మూలాలు ఉన్నాయి. మనం ఆచరించే ప్రతి క్రియ వెనక నిగూఢమైనటువంటి రహస్యాలు ఉన్నాయి. అవి కనుక బయటకు వస్తే సనాతనమైన ఈ ధర్మాన్ని మనం ఎప్పటికీ విడిచిపెట్టలేము. ధ్యానం యొక్క ఆవశ్యకత కూడా ఏమిటో, అసలు ధ్యానమే ఎందుకు చేయాలో, ఇన్నున్నాయి కదా, అర్చనలు ఉన్నాయి, ఆరాధనలు ఉన్నాయి, అభిషేకాలు ఉన్నాయి, తపస్సు ఉంది, ఇన్ని ఉండగా ధ్యానానికి ఇంత ప్రాముఖ్యత ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరు? దాని విషయం మనకు అవగతం అవుతుంది.
మరి ఇంకా కొంచెం క్షేత్రం గురించి మాట్లాడవలసింది ఉంది కనుక.